అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో ఇవి రియల్ pearls కాదండి, ఇది ఇది స్వరోస్కి pearls వస్తాయి. ఇవి రియల్ pearls కంటే కూడా చాలా మంచి లుక్ వస్తుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. దీని సైజ్ అయితే సిక్స్ ఎంఎం సైజ్ ఉంటుందండి, సిక్స్ సెవెన్ ఎంఎం సైజ్ ఉంటుంది. ఇవి beads కూడా వెయిట్ ఉంటాయండి, క్వాలిటీ బాగుంటుంది. మీరు కట్టుతీగలు అట్లా గోల్డ్లో కూడా చేసుకోవచ్చు. ఇవి మంచి క్వాలిటీ beads అండి. న్యాచురల్ pearls అయితే కాదండి, ఇవి ఒరిజినల్ pearls కాదు. ఇవే న్యాచురల్ ఇవే న్యాచురల్ pearls అయితే చాలా కాస్ట్ ఉంటుందండి. క్వాలిటీ అయితే బాగుంది, ప్రైస్ అయితే చాలా రీజనబుల్ వచ్చింది. మార్కెట్లో అయితే దీని ప్రైస్ చాలా హై ఉంది. మన దగ్గర వచ్చేసి ఫోర్ నైంటీ రూపీస్ లైన్ అండి. లైన్ వచ్చి ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. అలాగే ఎక్కువ లైన్స్ తీసుకుంటే కనుక మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను. టూ లైన్స్ ఇట్లా స్టెప్ కింద పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. లేదా సింగిల్ లైన్కి ఇలా హుక్ పెట్టుకున్నా కూడా మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. సిక్స్ ఎంఎం సైజ్ అండి, మంచి క్వాలిటీ ఉంది, మంచి షైన్ ఉందండి ఇది. ఇది ఫోర్ నైంటీ రూపీస్ లైన్ అండి, ఇది ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఎక్కువ లైన్స్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి సెవెన్ ఎంఎం సైజ్ ఉంది. ఇది లెంత్ అయితే చాలా వచ్చింది, ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్ వచ్చింది. సెవెన్ ఎంఎం సైజ్ ఇది. ఇది ముత్యం చాలా బాగుందండి. ముత్యాలు కాదు, న్యాచురల్ pearls అయితే కాదండి ఇవి.
ఇంత లెంత్ వస్తుంది. మీరు two line twenty six inches అంటే మ్యాక్సిమం లెంత్ అండి. మీరు ఇలా హుక్ పెట్టేసుకుంటే సరిపోద్ది లెంత్. మీకు ఒకవేళ టూ ఇంచెస్ తగ్గించి పెట్టమంటే కూడా తగ్గించి పెట్టేసుకోవచ్చు. ఇలా టూ లైన్స్ కానీ సింగిల్ లైన్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి, మంచి లుక్ వస్తుంది. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ వచ్చిందండి. ఇది ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్ ఉంది. ప్రైస్ అయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లైన్ అండి. లైన్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ, సైజ్ అయితే కనుక సెవెన్ ఎంఎం సైజ్ అండి. ఫ్రీ షిప్పింగ్. ఎక్కువ లైన్స్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఇదైతే ఫుల్ రౌండ్ వచ్చింది. అలాగే ఓవల్ షేప్, రెండు షేప్లు అయితే వచ్చింది. రెండు కూడా చాలా బాగున్నాయండి క్వాలిటీ. నెక్స్ట్ వచ్చి సీజెడ్ బీడ్స్లో కొత్త కలర్స్ అయితే వచ్చినాయి. లైట్ వైలెట్ కలర్ అండి, చాలా బాగుంది ఇది, లావెండర్ కలర్. దీని ప్రైస్ వచ్చి లైన్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. లైన్ ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. Four fifty rupees one line, free shipping. ఎక్కువ లైన్స్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. ఇలాగ మీరు త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అట్లా కూడా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. Four fifty rupees one line, free shipping అండి. అలాగే ఇందులో ఇంకో కలర్ కూడా ఉందండి. కలర్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇది. ఇవి ఈ రెండు కలర్స్ కూడా సీజెట్స్లో కొత్త కలర్స్ అండి ఇవి. ప్రైస్ అయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. సీజెట్స్లో వీటిని క్రష్డ్ బీడ్స్ అంటారు వీటిని. వీటి ఫినిషింగ్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే మార్కెట్ ప్రైస్ తక్కువ ఎక్కువ ఉంది, మన దగ్గర తక్కువ అయితే చేసాం దీంట్లో. Four fifty rupees line, free shipping అండి. సిక్స్ హండ్రెడ్ ఉందండి, మనం డిస్కౌంట్ చేసాం దీంట్లో. డిస్కౌంట్ చేసి four fifty rupees free shipping. Length ఏదైనా ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంది. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి WhatsApp సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక Google Pay కానీ PhonePe కానీ చేయాలండి. నెక్స్ట్ వచ్చి వైలెట్ కలర్ అండి. ఇది టైర్ కట్ వచ్చింది బీడ్స్ ఇవి. సైజ్ అయితే కనుక టూ ఎంఎం సైజ్ అండి ఇది.
సైజ్ చాలా బాగుంది. అలాగే కటింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది దగ్గరగా వస్తుంది కటింగ్ మొత్తం. త్రీ లైన్స్ టూ లైన్స్ అట్లా కూడా పెట్టుకోవచ్చు. చాలా మంచి లుక్ అయితే వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి three fifty rupees free shipping అండి. Three fifty rupees line free shipping. ఎక్కువ లైన్స్ తీసుకుంటే మనకి డిస్కౌంట్ ఉంటుంది ten percentage. C Z beads multi colour అండి ఇది. ఇది టూ ఎంఎం సైజ్ వస్తుంది. ఇది లైన్ కాస్ట్ వచ్చి వన్ నైంటీ రూపీస్ పడుతుంది. ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇది త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అట్లా మల్టీ కలర్ అయితే అన్నిటికీ మ్యాచ్ అవుతుందండి. బీడ్స్ అయితే చాలా బాగుంది. ఇది ఇలా వస్తుంది. త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అట్లా కూడా పెట్టుకోవచ్చు. బీడ్స్ లైన్ కాస్ట్ వచ్చి one ninety rupees free shipping. One line తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలాగే ఎక్కువ లైన్స్ తీసుకోండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మీకు వన్ సెవెంటీ రూపీసే పడుతుందండి లైను. బీడ్స్ అయితే లైఫ్ గ్యారంటీ అండి. అన్ని కలర్స్ సీజెడ్ మిక్స్ చేసి ఉన్నాయి దీంట్లో. మల్టీ కలర్ బీడ్స్ ఇవి. ఇలా బంచ్ కింద వేసుకుంటే చాలా మంచి లుక్ అయితే వస్తుంది. ఒక ఫోర్ లైన్స్ స్టెప్స్ కింద కాకుండా ఇలా బంచ్ కింద వేసుకుంటే మంచి లుక్ ఉంటుందండి. మీకు స్టెప్స్ కింద కావాలంటే కూడా స్టెప్స్ కింద చేసి ఇస్తాము. అంటే ఇది చిన్న సైజ్ బీడ్స్ కాబట్టి అలా వస్తాయండి. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి WhatsApp సెండ్ చేయండి. నా మొబైల్ నెంబర్ వచ్చి nine three nine two seven four five nine six four అండి. మా షాప్ అయితే Kakinada, opposite Indian bank, Kakinada అండి. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి విజిట్ చేయండి. Thank you అండి.